పట్టించి మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన చరిత్ర ఉంది. నేను కేవలం ఈరోజు ఇక్కడికి రావడం కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఎంతోమంది నా తమ్ముళ్ళు బాధలు చెప్పుకోలేక మనోవేదనతోటి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేక, పెళ్ళిళ్ళు కాలేక, ఎన్నో ఆర్థికమైన సమస్యలతోటి వాళ్ళ వయసు మీరిపోతుంటే కూడా ఉద్యోగాలు రాక, వాళ్ళ జీవితంలో సెటిల్ కాక ఎంతోమంది లక్షల మంది యువకులు ఈరోజు బాధలలో ఉన్నారు, మానసిక వేదన అనుభవిస్తుండ్రు. అటువంటి విద్యార్థులకు, అటువంటి నిరుద్యోగ యువకులకు ధైర్యం చెప్తందుకు ఒక అన్నలాగా మీరు రమ్మన్నారని చెప్పి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఇది ఏది ఏమైనా నాకు ఈరోజు తెలిసింది. నేను అమరవీరుల స్తూపం ఈరోజు సెప్టెంబర్ 17 అని చెప్పి నేను వస్తుంటే కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ దగ్గర కూడా
పోలీసులు నిర్బంధం పెట్టారు. ప్రతి ఇన్స్టిట్యూట్ దగ్గర 10 వ్యాన్లు
ఇక్కడికి వస్తామని చెప్పి చాలామంది యువకులు ప్రయత్నం చేసారు ఉదయం. కానీ వందల మంది పోలీసులను పెట్టి,
ప్రజాపాలనలో.
డీసీఎం టయోటాలు పెట్టి వాళ్ళని నిర్బంధించే ప్రయత్నం చేసిండ్రు. కావున చాలామంది రాలేకపోయినరు. అయినా పర్వాలేదు, మీరు రావాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ఒక జాతీయ పార్టీ. మీ సమస్యలు వింటందుకు నేనే మీ దగ్గరికి వస్తా.
చిక్కడపల్లి
అవసరమైతే సిటీ సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లికి వస్తా, అవసరమైతే అశోక్ నగర్ చౌరస్తాకు వస్తా, అవసరమైతే దిల్సుఖ్నగర్కి వస్తా. ఇక్కడ నిరసనలు, నిర్బంధాలు, ధర్నాలు అవసరం లేదు మనకు. ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా రాబోయే రోజుల్లో నిరుద్యోగ విషయంలో, నిరుద్యోగ యువత విషయంలో నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య ధోరణితో ఉండకుండా మీ సమస్యలు ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతా అని చెప్పి మరొకసారి మాటిస్తున్నా.
అంటే కలుస్తారా సార్?
కాబట్టి సోదరులారా, మీరు ధైర్యంగా ఉండండి. మరొకసారి అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నాను.
సార్ నిరుద్యోగులతో
అదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని రకాల పరీక్షలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పారదర్శకంగా పెట్టి మాకు న్యాయం జరుగుతుందని భావించిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా సరే 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఈరోజు మిగతా దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ యువత ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా 1,50,000 కూడా ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి నేను అందరికీ కూడా చెప్తున్నా, ఈరోజు నిరుద్యోగ యువకులకు మీరు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం వల్ల ఈరోజు మీకు ఒక అండగా ఉంటందుకు, ఒక శాసనసభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కూడా మీకు హామీ ఇస్తందుకు మీరు అధైర్యపడొద్దు. మీకోసం, మీరు కన్న కలల కోసం, మీ ఆకాంక్షల కోసం, యువత యొక్క ఆశయాల కోసం మీతో తోడుంటా, మీ వెనకాల ఉంటా, మీ ముందుంటా అని చెప్పి మీకు ఒక మాట ఇస్తందుకు, ఒక అన్నగా మీ అందరికి ఒక కుటుంబ సభ్యునిలాగా, నిరుద్యోగ యువకులందరికీ కూడా ఒక అన్నగా నేను మాటిస్తున్నా. మీకు ఆలస్యమైన మాట వాస్తవం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా భావోద్వేగాలకు పోయి చాలామంది యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి, నాకు తెలుసు, ఒక పేదరికంలో ఉన్న యువకులు కష్టపడి చదువుకున్న తర్వాత ఉద్యోగం రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మీద పిల్లల మీద ఎంత ఆశలు పెట్టుకుంటారు. ఉద్యోగం లేక ఇంటికి పోయే పరిస్థితి ఉండదు. హైదరాబాద్లో ఎగ్జామ్ చేస్తే ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉండదు. ఎన్నో సమస్యలతోటి ఎంత సతమతమవుతుండ్రో పేద విద్యార్థులు, నిరుద్యోగ యువకులు. ఒక్కసారి ప్రభుత్వం కూడా మానవత్వంతో ఆలోచిస్తే ఎంత వీలైనంత త్వరగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి సంవత్సరం జూన్ 2వ తారీఖు నాడు ప్రభుత్వ సంస్థలలో ఖాళీ ఉన్న ఉద్యోగాలని ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. తప్పకుండా ఈ నిరుద్యోగ యువత తరపున మీ అందరికి మాటిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని కూడా ప్రజాపాలన దినోత్సవంగా ఈరోజు ప్రకటించింది అంటే ఇది ప్రజల కోసం. ఆనాడు సోనియా గాంధీ ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టకపోతుందని తెలిసినా సరే తెలంగాణ ప్రజలు కోరుకునేది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. మన దురదృష్టం 10 ఏళ్ల పాటు మన కళ సాకారం కాలేదు. కానీ మీ అందరికి కూడా రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రభుత్వమే కాక నిరుద్యోగ యువతకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీల విషయంలో కానీ, ప్రైవేటు పరంగా, వ్యాపార పరంగా తమ కాళ్ళ మీద తాము నిలబడతామని ఎవరైనా యువత ముందుకొస్తే ఆర్థికంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేసేందుకు ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది. కాబట్టి తప్పకుండా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం అనేది సాధ్యం కాని పని. ప్రభుత్వ ఖాళీలను నింపాలని చెప్పి మీరు ఏదైతే డిమాండ్ చేస్తుండ్రో అది సముచితం, న్యాయం, ధర్మం. కాబట్టి ఆ విషయంలో మీరు అడుగుతున్న కోరికల విషయంలో నిరుద్యోగ యువత తెలంగాణ మొత్తాన్ని కూడా నేను మాటిస్తున్నా, మీకు న్యాయం జరిగే వరకు మీ సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తప్పక తీసుకెళ్తా. అవసరమైతే ప్రభుత్వానికి నిరుద్యోగ యువతకు మధ్య ఒక వారధిగా పనిచేస్తా. ఎందుకంటే ఈ భారతదేశంలో కాదు, ప్రభుత్వంలో మొత్తం ప్రపంచంలో కూడా యువత అనుకుంటే సాధించలేనిది ఏం లేదు. యువతతో పెట్టుకున్న ప్రభుత్వం ఏది కూడా మనుగడ సాధించలేదు. నిన్న మొన్న నేపాల్ దేశంలో ఒక అవినీతి రహిత ప్రభుత్వాన్ని తీసేందుకు యువకులు పోషించిన పాత్ర మీరందరూ కళ్ళతో చూసింది, ప్రపంచం చూసింది. అంటే నిరుద్యోగ యువతను గాలికి వదిలేయద్దు. వాళ్ళు మన పిల్లలు, వాళ్ళకు ఏదైనా దారి చూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పాలకులు ఒక రాజకీయ కోణంలో కాకుండా, ఆర్థిక కోణంలో కాకుండా, సామాజిక కోణంలో మానవతా దృక్పథంతో ఆలోచించినప్పుడే ఈ నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగ యువకులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్లో కూడా జరిగిన అవకతవకల మీద
GO 29, GO 29,
కోర్టులో వ్యవహారం నడుస్తుంది కాబట్టి దాని గురించి నేను ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఒక శాసనసభ్యుగా, ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా తప్పకుండా అందులో జరిగిన అవకతవకల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎవరికైతే అన్యాయం జరిగిందో నిరుద్యోగ యువతకు గ్రూప్ 1 సర్వీస్లో
GO 20, GO 29,
తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా.
GO 29, GO 29.
GO 29, 46.
ఏదైనా మీ డిమాండ్లను ఏదున్నా సరే తప్పకుండా నేను నిరుద్యోగ యువతకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా నీకు మళ్ళీ మాడిస్తున్నా, మళ్ళీ మీకు మళ్ళీ చెప్తున్నా, ఒకటికి 2 సార్లు చెప్తున్నా.
Re exam పెట్టాలి, రీ ఎగ్జామ్ పెట్టాలి. Prelims group 1 group
మళ్ళీ మీకు 30 లక్షల మంది దాదాపు నిరుద్యోగ యువత ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకు అన్యాయం జరిగింది అని ఎంతో ఆశతో తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. కేసీఆర్ని గద్దె దింపే దాంట్లో కూడా కీలక పాత్ర పోషించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, ఈరోజు మొదటి రోజు కొందరు సోదరులు, నిరుద్యోగ సోదరులు రమ్మంటే వచ్చిన మీ సమస్య గురించి మాట్లాడుతందుకు తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి నిరుద్యోగ యువకులు ఎవరైనా 10 మంది కలిసి ఇంకా కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నాది అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా అమరవీరుల సాక్షిగా చెప్తున్నాను.
కలుస్తారా సార్? ముఖ్యమంత్రిని కలుస్తారా?
ఎందుకంటే
విద్యార్థుల.
మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రతిపక్షం లేకుండా